గుంటూరులోని స్థానిక శంకరన్ మీటింగ్ మినీ హాల్లో గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆధ్వర్యంలో యూరియా కొరత, సాయిల్ టెస్టులు తక్కువగా జరుగుతున్న ఈ క్రాప్ నమోదు తదితర అంశాలపై వ్యవసాయ శాఖ సమీక్షా సమావేశం జరిగింది. ప్రత్తిపాడు ఎమ్మెల్యే బి రామాంజనేయులతో కలిసి పెమ్మసాని ఈ రివ్యూ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ వ్యవసాయ సమస్యలు, ఇబ్బందులపై అధికారులతో రివ్యూ సమావేశం నిర్వహించాం. ఆ ప్రాంతంలో యూరియా సరఫరా ఇరవై నాలుగు వేల మెట్రిక్ టన్నులు అవసరమైతే ఇరవై ఆరు వేల మెట్రిక్ టన్నులు అందించాం. కనుకనే సమస్యలు ఎందుకు వచ్చాయని పరిశీలిస్తే వర్షాలు అధికంగా పడటం వలన యూరియా కొట్టుకుపోయి అధిక అవసరం ఏర్పడిందని తెలుస్తుంది. ఈ సమావేశంలో joint collector Ashutosh Srivastava, agriculture J D Nageswararao, district level manager Mahipal, రైతు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రొటీన్ వీక్లీ రివ్యూలో భాగంగా ఈరోజు అగ్రికల్చర్ రిలేటెడ్ అన్నీ కూడా రివ్యూ పెట్టుకున్నాం. ఇందులో అగ్రికల్చర్లో చాలా ఉన్నాయి. టూ అవర్స్ కూర్చుంటే మాకు ఫోర్ ఇష్యూస్ మీద డిస్కస్ చేసాం. మొదటిది యూరియా. యూరియా వచ్చేటప్పటికి ఈ ప్రాంతంలో యూరియా సప్లై అవసరమైంది ఇరవై నాలుగు వేలు అయితే ఇరవై ఆరు వేలు ఇచ్చాం మనం. ఇరవై నాలుగు వేలు అవసరమైతే ఇరవై ఆరు వేలు ఇచ్చాం. అంటే అవసరం దానికన్నా కూడా రెండు వేలు ఎక్కువ ఇచ్చాం మనం మెట్రిక్ టన్స్. ఇవి కాకుండా కూడా ఇంకా అడిషనల్ సప్లై ఉంది, ఈ రోజున వస్తూ ఉంది. అయితే పత్రికల్లో వచ్చేటప్పటికి అక్కడక్కడ యూరియా కొరత ఎందుకు వచ్చిందని దీని గురించి చూస్తే ఇక్కడ రెండు మూడు ఇష్యూలు ఉన్నాయి. ఒకటి, రెండు మూడు సార్లు వర్షాలు పడటం వల్ల యూరియా వెళ్ళి కొట్టుకుపోవటం వల్ల రైతులు అడిషనల్గా కొనుగోలు చేయటం, అదేవిధంగా ఒక వేరే ఏరియాలో అక్కడక్కడ ప్యానిక్ సిచ్యువేషన్ వచ్చి కొరత ఉంది అనేటువంటి దాంతో రెండు సీజన్లకి ఖరీఫ్ రబీకి సంబంధించినటువంటి యూరియాని మొత్తంగా ముందుగానే కొనుగోలు చేసి పెట్టుకోవటం వల్ల ఇది వచ్చింది. అయితే రైతాంగానికి అందరికీ మేము చెప్పేది ఏంటంటే అలాంటి ఎటువంటి ప్యానిక్ సిచ్యువేషన్ లేదు. దయచేసి మీరు ఎక్కువ అన్నెసరీగా స్టోర్ చేసుకోవద్దు. స్టోర్ చేసుకోకుండా ఉంటే మనకు రెగ్యులర్గా యూరియా సప్లై ఉంటుంది. అదే కాకుండా నెక్స్ట్ సీజన్కి నెక్స్ట్ ఇయర్కి ఇటువంటి ఇటువంటి సిచ్యువేషన్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే దాని మీద ఒకటి, ఆఫ్ సీజన్లో మార్క్ఫెడ్ ద్వారా కొంచెం ఎక్కువ కొనుక్కొని స్టాక్ ఎక్కువ నిల్వ పెట్టుకోవటం ఒకటి. దానికంటే ముఖ్యంగా రెండోది, ఫార్మర్స్ టెనెంట్ ఫార్మర్స్ని ప్రాపర్గా ఎకరాకి ఎంత పంట వేశారు, ఎవరికి నిజంగా ఎంత యూరియా అవసరం అవుతుంది అనేది ఈ డేటాని సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఉన్నటువంటి సిస్టంలో ఇంటిగ్రేషన్ ప్రాపర్గా చేయాలి అనేది ఒక ఐడియా. ఎందుకంటే ఎక్కువ మంది టెనెంట్ ఫార్మర్స్ ఉన్నారు.
ఈ టెనెంట్ ఫార్మర్స్ ఎవరెంత తీసుకుంటున్నారో తెలియట్లేదు. ఒరిజినల్ ఓనర్స్ ఏమో వాళ్ళు ఎక్కువ మంది పంట వేయట్లేదు ఇక్కడ. కాబట్టి ఒక ఓ ఓటీపీ మెకానిజం ద్వారా ఒరిజినల్ ఫార్మర్స్కి ఓటీపీ పంపిస్తే ఆ ఓటీపీని టెనెంట్ ఫార్మర్స్ కనుక తీసుకుంటే ఆ సిస్టమేటిక్గా ఇంటిగ్రేషన్ ఎలా ఉంటుంది అనేది ఒక ఆలోచన చెప్పారు. ఇది కూడా మేము శ్రీ నారా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్కి ఈ ఐడియాస్ కొన్ని పంపిస్తాం. రెండో ఇష్యూ వచ్చేటప్పటికి సాయిల్ టెస్ట్. ఈ ప్రాంతంలో టార్గెట్ పదమూడు వేలు అయితే పదమూడు వేలు టార్గెట్ చేశారని చెప్తున్నారు వీళ్ళు. అయితే ఇందులో కొన్ని ప్రాక్టికల్గా ఇష్యూస్ ఉన్నాయి. రైతులతో కూడా కూర్చొని మాట్లాడినప్పుడు ఇది రైతు అక్కడే ఫీల్డ్లో ఉండాలి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అసిస్టెంట్ ఫీల్డ్లో ఉండాలి, ఉండి మట్టి నమూనా తీసుకొని చేయాలంటున్నారు. దీంతో ఫార్మర్స్ మేము ఒక్కోసారి అక్కడ ఉన్నటువంటి ప్రాక్టికల్ ఇష్యూస్ ద్వారా అక్కడ ఎక్కువసేపు ఉండలేము, దానివల్ల ప్రాబ్లం అవుతుంది, కాబట్టి సాయిల్ టెస్టులు సరిగా జరగట్లేదని చెప్పేటి ఫార్మర్స్ చెప్పారు. సో దీన్ని ఒకసారి నేషనల్ సాయిల్ హెల్త్ మిషన్ ద్వారా ఈ సాయిల్ టెస్టింగ్ మిషన్ని మిషన్స్ని లోకల్గా విలేజెస్లో తీసుకొచ్చి పెట్టగలిగితే కొంచెం ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇది దీన్ని ఏ విధంగా ఫాలో అప్ చేయాలనేది ఒకటి. మూడోది ఈ క్రాప్. ఈ క్రాప్ వచ్చే ఈ క్రాప్ రిజిస్ట్రేషన్ అనేది ఫిఫ్టీ ఎయిట్ పర్సెంటే అయింది ఇప్పటి వరకు ఈ డిస్ట్రిక్ట్లో. డిప్యూటీ కలెక్టర్, జాయింట్ కలెక్టర్ గారిని మేము అడిగింది ఏంటంటే దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఫాస్ట్గా హండ్రెడ్ పర్సెంట్ చేయమన్నాం, వారు కూడా చేస్తా అన్నారు. అదేవిధంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ఇది అంటే ఒక ఇన్సూరెన్స్ స్కీము. ఎందుకంటే మనం ప్రతిసారి, నేను లాస్ట్ ఇయర్ మనకి వచ్చినప్పుడు వరదలు వచ్చినాయి, వరదలు వచ్చినప్పుడు రైతులు పంట నష్టపోతూ ఉన్నారు. అయితే లక్ష ఆరు వేల మంది రైతులు ఇక్కడ పంట వేసుకుంటే కేవలం ఏడు వేల మంది మాత్రమే ఈ ఇన్సూరెన్స్ స్కీమ్కి అప్లై చేశారు. అంటే తొంభై పర్సెంట్ అప్లై చేయట్లేదు. ఎందుకు చేయటం లేదు అనేది ఒక ఇష్యూ. ఇందులో కూడా కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీటిని కూడా మ్యాక్సిమం అయినంత వరకు ఇది కనుక కొంచెం చేస్తే రేపు ఏదైనా ఎటువంటి కెలామిటీస్ వస్తే నెక్స్ట్ ఇయర్ ఈ ప్రాబ్లం లేకుండా చేయాలనేది. దీనికి ఒకటి రైతుల్లో అవేర్నెస్, ఇందులో కూడా బ్యాంకులు లోన్లు ఇచ్చే అమౌంట్ వేరియస్ క్రాప్స్కి డిఫరెంట్ అమౌంట్స్గా ఉండటం వల్ల వీళ్ళు కూడా రైతులు ఎక్కువ లోన్ ఏది వస్తే వస్తుందో ఆ పంట చెప్పి లోన్లు తీసుకోవటం, అదే ఈ క్రాప్కి వెళ్ళి వెరిఫై చేస్తేనే వేరే పంట ఉండటం, ఈ రెండింటి మధ్య డిస్క్రిపెన్సీ ఉండటం వల్ల ప్రీవియస్గా ఎప్పుడైతే వాళ్ళు ఇన్సూరెన్స్ చేశారో దానికి కావాల్సిన డబ్బులు రాకపోతే వీళ్ళు పంట ఇన్సూరెన్స్ చేసిన డబ్బులు రావట్లేదని అసలు ఇన్సూరెన్సే చేయకుండా పోవటం, ఇట్లా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా అక్కడ నేషనల్ లెవెల్లో అదేవిధంగా స్టేట్ లెవెల్లో మాకు తెలిసినటువంటి ప్రాబ్లమ్ సొల్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ లెటర్స్ రాస్తాం గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి గారికి. దీని ప్రకారంగా వీటిని ఏ విధంగా తీసుకువెళ్ళాలో అలా తీసుకువెళ్తాం. Thank you. అంతే. మీరు.